హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. సో నేను ఇంతకు ముందుగా పెట్టిన వీడియోస్ని, షార్ట్స్ని చూస్తూ ఉన్నారు కదండి. ఎన్ని రోజులైందో నేను వీడియోస్ పోస్ట్ చేసి. ఇది తీసి కూడా అరౌండ్ ఒక 2 వీక్స్ దాకా అవుతుంది. నాకు ఫుల్ ఫీవర్, కోల్డ్, కాఫ్ వచ్చి ఈ మధ్యన అస్సలు పడకలోనే ఉన్నానండి. ఒక వారం రోజులు అన్నం అంటే ఎలాంటిదో తెలియకుండా పడున్నాను. గంజి మాత్రం తాగి తాగి పడున్నాను అనమాట. ఇది ఆ ముందు రోజు షూట్ చేసిన వీడియో. ఇది నా దగ్గర ఏమంటే చింతపండు ఉంది కానీ లెమన్ ఉంది కదా అనేసి నేను ఈ అన్నం తిన్నాను. ఆ తర్వాత ఒక మిల్క్ షేక్, ఒక జ్యూస్ తాగానండి. ఎండలు స్టార్ట్ అయింది కదా అని పిల్లలకు మాత్రమే కొనిచ్చాను. కానీ అలా మిగలబెట్టినవి మనం ఒత్తిగా పోతే ఎట్లా వదిలేస్తామో, వామ్మో హాస్పిటల్లో డాక్టర్కైనా మనసొప్పి పెట్టేస్తాం కానీ ఒత్తిగా జ్యూస్ని దాన్ని దీన్ని మనకి జబ్బుని తెచ్చిపెట్టేదాన్ని అస్సలు వదలం కదా, మరి అట్లా అయిందనమాట. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఆ రోజు లెమన్ రైస్ చేస్తున్నానండి. ఆ వీడియోలో ఏమంటే వైట్గా కనిపించింది కదా రైసు, అదేదో ఎఫెక్ట్ స్టార్ట్ అయింది అనుకుంటాను. సర్లే మళ్ళీ ఎడిట్ చేద్దాంలే అనేసి వదిలేసిన. ఇక్కడ చూడండి, నేను లెమను కొద్దిగా చింతపండు రసం ఉన్నిందండి. ఆల్రెడీ రసం పెట్టుకుని దాంట్లో ఆ చింతపండు ఉంటే దాన్ని రైస్కేసి కలుపుకున్నాను. కొద్దిగా పులుపు తక్కువ అనిపిస్తే ఒక లెమన్ జ్యూస్ని స్క్వీజ్ చేశాను అనమాట. సో అలా లెమన్ రైస్ అయిపోయింది. ఇదేమో నైట్ మిగిలిన అన్నంని మేము మార్నింగ్ తింటున్నాం. అప్పటికి మార్నింగ్ మేము లెగిసేసరికి 8:30 9 అయింది. మళ్ళీ మేము ఫ్రెష్ అప్ అయ్యి అట్లా ఇట్లా కూర్చుని తినే టైంకి 10 o'clock అయిపోయింది. ఇంకేం ఏముందిలే తిందాంలే అనేసి మేము బాగా తినేసాము. ఇంట్లో వాళ్ళు అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆ రోజు సాటర్డే కాబట్టి వాళ్ళు ఏమంటే ఆఫీస్లోనే తినేస్తాము, మళ్ళీ మీరు తినేసేయండి అట్లా అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకేముందిలే అనేసి ఉన్న రైస్ తోటి మేము తినేసాము. సరే మేడపైకి తీసుకొని వచ్చి తింటా ఉందాము బాగుంటుంది కదా అనేసి. నాకు అలానే ఇష్టం అండి. నేను పిల్లలకి ఎలా ఇష్టం ఉందో అక్కడనే తింటాను, పిల్లలకి ఎలా అయితే ఉండాలనిపిస్తుందో అలానే ఉంటాను. నేను వాళ్ళతోటి పిల్లల్లాగే నటిస్తూ ఉంటాను అనమాట. ఇంకా నన్ను మా అమ్మ కూడా అంటూ ఉంటుంది, ఇంత వయసు వచ్చింది కానీ అస్సలు చిన్న బిడ్డ అలవాట్లు, చిన్నపిల్లల అలవాట్లు అస్సలు నీ దగ్గర నుంచి పోలేదనేసి. ఏముందండి, చిన్నపిల్లలతో పాటు మనం చిన్నపిల్లలు అవడమే మంచిది, చాలా బాగుంటుంది. ఈ పెద్దరికం పెట్టుకొని ఓ తెగ బాధపడిపోవడం నాకు అస్సలు అలవాట్లేదండి. ఎంతమంది ఎన్ని అనుకున్నా నేను అస్సలు ఫీల్ అవ్వను. నేను ఎప్పుడు చిన్నపిల్లలాగే ఆలోచిస్తాను, చిన్నపిల్లలాగే ఉంటాను, చిలిపి చిలిపి చేష్టలు చేస్తూ వాళ్ళతో పాటు ఎగురుతూ ఉంటాను. నాకు నేను చిన్నపిల్లనయ్యి పిల్లలతో పాటు ఎగురుతూ ఉంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటున్నారంటే అండి అస్సలు చెప్పలేము. అన్నీ షేర్ చేసుకుంటారు అనమాట మనతోటి, A to Z share చేసుకుంటారు. నేనైతే వామ్మో మా అమ్మతో ఏం చెప్పాలన్నా భయం. మా అమ్మ ఎట్లా ఎత్తుకుంటుందో తెలియదు, మా నాన్న ఎట్లా ఎత్తుకుంటాడో తెలియదు. మా నాన్నన్నా ఓకే, కానీ మా అమ్మ అయితే ఒక మాటకు 10 రకాలుగా ఆలోచించే రకం అనమాట. సో మా అమ్మతో ఏం షేర్ చేసుకోలేదంటారు. అట్ట కాకుండా మనం పిల్లలు ఎట్లున్నారో పిల్లలతో పాటు మనం పెళ్ళైపోయాం మంచిగా షేర్ చేసుకుంటారు, హ్యాపీగా ఉంటారు. వాళ్ళ ఫీలింగ్స్ని మనతో షేర్ చేసుకుంటూ ఉంటారు, మనకి బాగుంటుందండి. అట్లే మనకి ఏమేమో చెప్పాలనిపిస్తుంది అనమాట మన పిల్లలతో. మేము చిన్నప్పుడు అట్టున్నాం ఇట్టున్నాం అన్నీ చెప్పుకుంటూ ఉంటాం. అలా అయిందనమాట. ఇంకా తినేసి అయిన తర్వాత బట్టలేమో మేడపైన తెచ్చుకున్నాను. ఇంకా ఆరబెట్టే బట్టలు ఉన్నాయి, అందుకనేసి నిన్న ఈవినింగ్ ఆరబెట్టుకున్న బట్టల్ని తీసేసాను. ఇంకా చెట్లకి నీళ్ళు అయితే వేసుకుంటా ఉన్నాను అనమాట. ఇదేనండి. ఇంకా సాటర్డే అయిందనుకోండి, పిల్లలకి ఎటు క్లాసెస్ ఉండవు. ఇంకా అలా పైకి తీసుకొని వచ్చాను అనుకోండి, కొద్దిసేపు వాళ్ళు ఆడుకుంటారు, నేను వాళ్ళతో ఆడుకుంటాను అనమాట. ఇంకా నా పని అంతా అయిన తర్వాతే టిఫిన్ తెచ్చుకొని మేడపై కూర్చున్నాము. ఇంకా ఎటు ఇంటి దగ్గరికి ఇంట్లో వేసుకొని అయినా మడత పెట్టుకోవాలి, అదేదో ఇక్కడే మడత పెట్టుకుంటా ఉన్నాను అనుకోండి, ఫ్రీగా ఉంటుంది అనమాట. వచ్చేటప్పుడే వాటరు గిన్నెలు అన్నీ తెచ్చుకున్నాము, ఇంకా తినేసాము. మేడపైనే నీళ్ళు ఉంటుంది, ట్యాంక్ ఉంటుంది, ఎటు కడుక్కునేదానికి కూడా షింక్ ఉంటుంది అనమాట. సో మేడపైనే ఆ షింక్లో హ్యాండ్స్ వాష్ చేసుకునేసాము. ఇంకా నీళ్ళు పట్టుకొని వచ్చి ఇంకా హ్యాండ్స్ వాష్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడనే బట్టలు ఒక క్లాత్ ఉంటుంది, ఆ క్లాత్ కింద పెట్టి ఇంకా బట్టలంతా వేస్తున్నాం అనమాట. నా కూతురు తెగ పని చేస్తుందండి, దాన్ని చూపించాలనేసి నేను ఈ వీడియోని అయితే యాడ్ చేసుకున్నాను. సో దానికి చాలా ఇష్టం అనమాట. ఇలా అమ్మాయిని వీడియోస్లో చూపించాలనుకోండి ఓ తెగ పొంగిపోద్ది, అమ్మో నేను ఈరోజు వీడియోలో వస్తానురా బాబు అనేసి ఈ వీడియో కోసం తెగ వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. సో అంతేనండి. ఇంక ఇలా బట్టలంతా మడత పెట్టుకునేసాను, మనం తినే పని అయింది. ఇంకా పిల్లని షింకులో వేసేయమన్నాను అనమాట. ఇంక ఈ బట్టలంతా ఒక బండి ఉంటుంది, ఇదేమో మా పిల్లలు చిన్నప్పుడు ఉండే పాండా కార్ ఇది. ఇదైతే అండి డబ్బులు వర్త్ అండి, ఎంత డబ్బులు పెట్టి కొన్నానో అంతకు డబ్బులు వర్త్ అయిందనమాట. అస్సలు నేను ఏ బొమ్మను కొన్నా వేస్ట్ అయింది తప్ప ఈ బొమ్మ మాత్రం అస్సలు వేస్ట్ చేయలేదండి. డబ్బుకు నాలుగింతలు తిని తాగి తిరిగేసాము ఆ బండిలో. ఏకంగా నేను కూడా తిరిగానండి, అంత స్ట్రాంగ్గా ఉండేది. మరి ఇప్పుడు కొనేటప్పుడు ఎట్టుందో ఏమో తెలియదు కానీ చూడాలి మరి. ఇంకైతే నేను ఆ రోజు కొద్దిసేపు కింద అమ్మాయి కూడా ఉందన్నమాట, అంటే నాకు క్లోజ్గా ఉంటుంది ఆ అమ్మాయి. సో ఆ అమ్మాయి నేను పిల్లలు ఇద్దరుని కూర్చోబెట్టుకుని అందరూ క్యారమ్ ఆడదాము, ఊరికే బోరు కొడుతుంది కదా అనేసి అనుకుంటాను. మేము తినేటప్పటికే 10, ఇంకేముంది 2, 2:30, ఏ 2, 2:30కో తింటాం మధ్యాహ్నంకి. దానికి ఎందుకు ఇప్పుడే వండుకోవడం, ఒకే ఒక గ్లాస్ రైస్ పెట్టుకున్నాం అనుకోండి, ఏదో ఒక కూర పెట్టుకొని తినేస్తాం, ఇంకేముందిలే అనేసి ఆ రోజు సాటర్డే రోజు ఫుల్గా ఆడుకుంటా ఉన్నాం అనమాట. ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉందండి. ఏదో ఒక విధంగా పిల్లలతో కొద్దిసేపు స్పెండ్ చేశాను అనుకోండి, వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. వాళ్ళకేమనిపిస్తుంది, వాళ్ళు గెలిచినా గెలవకపోయినా వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఏమంటే మళ్ళీ వచ్చి నాతో చెప్తారు, మమ్మీ మేము ఓడిపోయినా సరే నువ్వు గెలవాలనుకున్నావు మమ్మీ అట్టని చెప్తారు. ఎందుకంటే నువ్వు మన టీం కదా మమ్మీ అనేసి ఎంతగా వాళ్ళతోనే ఆడుకున్నా సరే వాళ్ళ కింద అమ్మాయితో ఆడుకుంటూనే ఉంటారు, వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్సే. కానీ ఎవరి ముందు వాళ్ళ మమ్మీ ఓడిపోకూడదు అనే ఒక ఫీలింగ్ని పెట్టుకొని ఉంటారంట. ఇంటికి వచ్చేసిన తర్వాత అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత, మమ్మీ నేను ఎటు ఓడిపోయాను, పండు ఎటు ఓడిపోతుందని నాకు తెలుసు, కానీ నువ్వైనా గెలిస్తే బాగున్ను, అక్క ముందు నువ్వే గెలవాలి అనుకున్నానంటే అప్పుడు వాడు ఆలోచించండి, ఎక్కడున్నా తల్లి ఎప్పుడు ఓడిపోకూడదు అని బిడ్డ కూడా కోరుకుంటుంది. బిడ్డ ఎటు ఓడిపోకూడదు అని తల్లి కోరుకుంటుందో అన్ని చోట్ల గెలవాలని తల్లి ఎటు కోరుకుంటుంది. కానీ బిడ్డ కూడా కోరుకున్నాడు చూడండి, అంటే నా కొడుకు నేనే గెలవాలని అనుకున్నాడంట. నేను ఎటు ఓడిపోతాను మమ్మీ, నువ్వు గెలిచినావుగా నాకు అదే సంతోషంగా ఉంది అన్నాడు. నేనే గెలిచానండి, అందరికన్నా ఎక్కువ నేనే కొట్టాను చూసారా. ఓ తెగ హ్యాపీ అయిపోతున్నాను నేనైతే. ఇంక ఎవరెవరు ఎంత కొట్టారు ఏందని అన్ని కాయిన్స్ చూపి అబ్బా నేనే గెలిచాను అబ్బా అని ఏ తెగ పొంగిపోతున్నానండి. ఎంత హ్యాపీ అయిపోయిందో నాకైతే. చూడు ఏరా జస్సు అలాగ చెప్తున్నావు ఏంద్రా అట్లా అంటున్నావు, నీకు అప్పలేదా అంటే లేదు లేదు మమ్మీ నువ్వు గెలవాలని అనుకున్నాను, కానీ అక్క ఫీల్ అవుద్ది కదా వాళ్ళ మమ్మీకి సపోర్ట్ చేస్తున్నారని అనేసి అంటా ఉన్నాను అనమాట. నెక్స్ట్ నేనేమంటే కిందికి వచ్చేసానండి. పిల్లలందరూ ఆడుకుంటున్నారు అమ్మాయితోటి. సర్లే ఆడుకొని నేను ఇంకెళ్ళి వంట చేసుకోవాలనేసి బట్టలు తేవడం మర్చిపోయాను చూసారా ఇప్పుడు కూడా. ఇంకంతే అండి, ఇంకా ఆడ నుంచి వచ్చేసాను. ఇంకా మనం మన పని అయితే ఏమైనా చూద్దాం అనేసి వచ్చానమాట. మళ్ళీ వచ్చిన తర్వాత వామ్మో రాయాలరా లెక్కలు, మార్చి కూడా వచ్చేసింది అట్టని చెప్పేసి ఫిబ్రవరిలో కొన్ని లెక్కలు ఉన్నాయి రాయాల్సిన పెండింగ్, డేట్ వేసి పెట్టుకో ఉన్నాను. ఇంకా మార్చిలో మనం వాటికి వీటికి రెంట్కి ఎంతెంత అయింది ఏమైంది అవన్నీ రాసి పెట్టుకోవాలి కదండి. మహిళా లోన్ తీసుకొని ఉన్నాను, వాటికంతా నేను ఎంత కట్టాలి ఏంది ఏమనేసి రాసుకుంటా ఉన్నాను అనమాట. ఒక నోట్బుక్ పెట్టుకొని ఉంటానండి. ఇంటి కోసం ఏమైనా నేను ఖర్చులు చేస్తున్నాను, లేదు అవి ఒక డ్యూలాగా నేను కట్టాలి అంటే ఏ నెల ఎంత తీసుకున్నాను, ఏ నెల ఎంత కడుతున్నాను అనేసి నేను రాసి పెట్టుకుంటున్నాను అనమాట. సో దానివల్ల ఈ బుక్ని అయితే నేను మెయింటైన్ చేస్తున్నాను. ఏమండి నాకు పెళ్ళైన కొత్తల్లో ఒక 1000 రూపాయలు ఇచ్చేవాడు అనమాట. 1000ని 500 రూపాయలు మా ఆయన ఇస్తే అందులో కూడా 500 రూపాయలు ఇంట్లోనే పెట్టి 1000 రూపాయలు షాపుకి తీసుకొని వెళ్ళి అన్నీ కాల్ కేజీ హాఫ్ కేజీ తెచ్చుకునేదాన్నండి. అదే నెల వచ్చేసేది. వామ్మో నెలకు వచ్చేసింది 2 ప్యాకెట్ల నూనె. అప్పుడు నా పెళ్ళైన కొత్తల్లో 60 రూపాయలు ఉండేదండి ఆయిల్. ఇప్పుడు ఏమంటే డబుల్కి త్రిబుల్ అయిందండి. వామ్మో ఇప్పుడు ఏ నూనె కొనాలన్నా 170, 168, 180 ఇదే మాటే కానీ కింద మాట లేదనమాట. సేమ్ ఆ నూనె ఆ రోజుల్లో 52 రూపాయలు, 60 రూపాయలు మించిపోతే 60 రూపాయలు అనమాట. వామ్మో మంచి నూనె మనం వాడాలి అనుకుంటే 62 రూపాయలు ఇచ్చి నేను తీసుకునేదాన్నండి. అలా ఉండేది ఆ రోజుల్లో రేట్లు. కానీ ఈరోజు ఎంత ఉందంటే అసలు చెప్పలేను. నేను అందులో కూడా 900 రూపాయలు మాత్రమే ఇంటి సరుకులు తీసుకొని 100 రూపాయలు మిగలబెట్టుకున్నానంటే వామ్మో ఏం ఎంత సంతోషం అయిపోయేదండి. నెలకంతా 500 మిగలబెట్టుకుంటాను నేను మా ఆయనకు తెలియకుండా. ఎంత హ్యాపీ అంటే చిన్న సంతోషం కాదు నాకైతే. వామ్మో నా దగ్గర 500 రూపాయల నోటు ఉంది, 500 రూపాయల నోటు ఉందని ఓ తెగ లెక్కేసుకునేసేదాన్ని. నేను ఒక 2-3 నెలలకు కలిపి 2000 చేర్చి పెట్టేశానంటే నాకు మించిన మహారాజు మరి ఇంకెవ్వరు లేదనే ఫీలింగ్ నాలో ఉండేది. కానీ ఇప్పుడు షాపుకి అలా 2000 ఎత్తుకొని వెళ్తే అసలు కవరకు కూడా కూరగాయలు పండ్లు రావట్లేదు, కానీ 2000 ఈజీగా అవుతుందండి. ఏది కానీ అసలు ఇంటి సరుకులు అంటే 7000 8000 లేనిది ఏది రావట్లేదు అనమాట. అంటే ఆ రోజు క్వాంటిటీ కన్నా ఈరోజు కొంచెం పెంచుకున్నాం, కానీ 1000 అనేది 2000 అవ్వచ్చు, 2000 అనేది 2500 కూడా అవ్వచ్చు. కానీ ఇప్పుడు డబల్కి త్రిబుల్ అయిందండి. సో అలా నా వంట కూడా స్టార్ట్ చేసుకున్నాను. నేను రాయాల్సిన లెక్కలు అవన్నీ రాసుకునేసాను. ఇంకా పిల్లలతో పాటు ఇవి టెంట్ అనమాట. ఈ టెంట్ ఏమంటే దోమలు కొరక్కుంటా ఉండేదానికి ఈ టెంట్ వాడితే, ఇవి ఏమంటే నేను కొరక్కుంటా ఉండేదానికి ఈ టెంట్ వాడుకుంటున్నాయి. ఎందుకంటే రాసేటప్పుడు బయట పెట్టేటప్పుడు బయట కూర్చొని రాసుకుంటా ఉన్నారనుకోండి, ఏదో ఒక తులవ పనులు చేస్తూ ఉంటారు, అప్పుడు నా దగ్గర దెబ్బలు పడతాయి. అట్టానే ముందుగానే మాట్లాడుకున్నారండి, అన్న అన్న టెంట్లో జిప్పేసే అన్న, మనం కానీ ఏమన్నా రాయలేదంటే మమ్మీ వచ్చి పట్టుమని కొడుతుందన్న, తొందరగా జిప్పేయి జిప్పేయి మమ్మీ వచ్చేస్తుంది జిప్పేయి అన్నారు. ఇంకేం చేద్దాం, అమ్మో వీళ్ళిట్ట కూడా ఆలోచిస్తారా, దోమలు కొరకూడదు అనుకుంటే మమ్మీ కొరకూడదని ముందుగానే వేసుకుంటున్నారు ఏందిరా నాయన అనుకున్నాను నేను. సర్లేండి మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఇంకా కొద్దిగా హోంవర్క్ ఏదో ఉందండి పిల్లలకి, అదేమో ఈ ఫోన్ ఇచ్చాను అనుకోండి గంట సేపు చూసి రాసుకుంటారు. మళ్ళీ దాంతోపాటు నన్ను ఏమార్చడానికి ఆ ఫోన్లో ఏదో చూసుకోవడానికి బొమ్మలు చూడడానికి. మా పండు అయితే ఎవరితో అయినా ఫోన్ వచ్చిందనుకోండి నేను మాట్లాడతా నేను మాట్లాడతా అని ఎప్పుడో తీసుకుంటుంది, వాళ్ళ లైన్లోనే పెట్టుకొని యూట్యూబ్ ఓపెన్ చేసి బొమ్మలు చూసుకుంటూ ఉంటుందండి. అందుకని దాని దగ్గర ఫోన్ ఇవ్వకూడదని నేనే దాని హోంవర్క్ ఎఫ్ఏ రాసిచ్చేసాను. అంటే వాళ్ళు క్వశ్చన్స్ ఇస్తారు కదా, వాటినంతా రాయిచ్చేసామనుకోండి ఆన్సర్ వాళ్ళు చేసుకుంటారు. అందుకని దానికి రాయిచ్చేసి వచ్చేసి కాలీఫ్లవర్ను ఆ తర్వాత గ్రీన్ పీస్ని యాడ్ చేసి అయితే ఒక ఫ్రై చేశానండి. ఇంకా ఈ ఫ్రై చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా. మాడిపోకుండా చేసుకుంటే దీనికి మించినంత టేస్ట్ మరొకటి ఉండదు, అంత బాగుంటుంది అనమాట, మంచిగా ఉంటుంది. దీంతో పాటు మనకు మసాలా అంటే తెగ ఇష్టం అండి. అందుకే చికెన్ మసాలాని ఈ ఆడ ఏది వదిలినా కోడి మసాలా మాత్రం మనం ఈ ఆడ వదిలేది లేదండి. నేను అన్ని ఫ్రైలలో కోడి మసాలా లేనిది తిన్నే తిన్ను, కోడిని తిన్నంత ఫీలింగ్ అయిపోద్ది నాకైతే. ఏ కూరలో అయినా చికెన్ మసాలా లేనిది నేను అస్సలు వండను ఫ్రైలల్లో. సో అది వేసుకున్నాను అనుకోండి, కోడి తినకపోయినా కానీ కోడి మసాలా అయినా తిన్నాగా అని ఒక హ్యాపీగా ఉంటానండి. ఇంకంతే, ఈ మధ్యలో చిన్న కామెడీ. ఇంతటితో మనకు వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కుక్కర్లో కొద్దిగా అన్నం పెట్టుకున్నాను. ఇంకా మన ఫ్రై అనేది ఉందన్నమాట. దాంతోపాటు ఏమంటే మన ఛానల్లో చూసి చేసుకున్న తిరుమల సాంబార్ని మా ఇంటి కింద వాళ్ళు ట్రై చేశారంట. మనకి ఒక గిన్నె నిండా తెచ్చిచ్చిండు. వామ్మో, వాళ్ళు తెచ్చిచ్చిన సంతోషంలో నేను దాన్ని వేసుకుని ఓ తెగ కలుపుకొని తిన్నానండి. చాలా బాగుంది, నిజంగానే చాలా బాగా చేస్తున్నారు. కానీ మనం వేసినన్ని కాయలు అయితే వేయలేదు. పచ్చడి వేసుకునేసి ఇంకా సాంబార్ పోసుకొని ఇంకా వెజిటేబుల్స్ పెట్టుకునేసి ఇంకా తిన్నామండి. ఆ రోజు మంచిగా మా లంచ్ని అయితే ఎలా కంప్లీట్ చేసుకున్నాం ఈ టెంట్లో. ఇలా తింటా ఉండేటప్పుడు బాగుంటుందండి. ఇక కింద వాళ్ళు ఎటు శనివారం తిరుమల సాంబారు మన ఛానల్లో చూసి చేశారు కదండి, అదైతే నేను మీకు లింక్ అయినా షేర్ చేస్తాను. సో ఆ సాంబార్ని మీరు కూడా ట్రై చేసి చూడండి. నేనైతే ఆ రోజు తిన్నాను, దిమ్మ తిరిగిపోయిందండి. ఇంకా వేడి వేడి అన్నంలోకి ఆ సాంబార్ వేసుకొని అల్లం చట్నీ వేసుకొని తింటా ఉంటే ఉండిందండి. ఆ సాంబార్ వేసుకొని వామ్మో ఓ తెగ దిమ్మ తిరిగిపోయింది అంతే, ఇంక మాటలు రావండి, అంత బాగుంది. అంతేనండి, ఈ వీడియో చూసేసారుగా. Then friends, ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. సో that నా ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Till then take care, bye.